మరి ఈరోజు కరుణాకర్ సుగుణ, బోకర లలిత కుమారు, రాధా మనోహర్ దాస్తో పాటు మరి మన యొక్క సంస్కృతి, మన యొక్క భారతదేశ సాంప్రదాయాలు, మన యొక్క ఔన్నత్యం ఇతరులకి సాటాలి, అనేకులు తెలుసుకోవాలి అని పిచ్చి మూర్ఖత్వంలో మూర్ఖంగా అనేక రకాలైన మరి అపవిత్రమైన స్థలాలలోకి వెళ్ళేటప్పటికి ఆ అపవిత్రమైన ఆ స్థలాలని వీరు తాకుతూ అనేక రకాలుగా మాకు అన్నీ కూడా పరిశుద్ధమైనయే, పవిత్రమైనయే అని చాలా వీరికి ఆలోచిస్తే వీరి మనోనేత్రాలు వెలిగింపబడ్డాయా లేక ముయ్యబడ్డాయా అనేది కొంచెము మనం పరిశీలిస్తే పరిశుద్ధ గ్రంథము బైబిల్లో ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వ మానవ జాతి గురించి రాయబడి ఉంది. ఏంటయ్యా అంటే రెండో కొరింథీ పత్రిక రెండో అధ్యాయము, రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో ఈ దేశములో ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరి యొక్క చరిత్ర మనోనేత్రాలు అనేవి ముయ్యబడినవి అని తెలియజేసిన గ్రంథము పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథము మనకు చూపిస్తుంది. మనం అనుకుంటాం మన ఎదుట ఉన్నవారు ఎంతో జ్ఞానులని. లేదు లేదు, వారి యొక్క క్రియలు చూసినప్పుడు వారి యొక్క మరి ఆ యొక్క పరిస్థితులు ఈరోజు కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు, రాధా మనోహర దాసు, ఇంకా చాలామంది మరి ఈరోజు మన సంస్కృతి, మన దేశభక్తి మంచిదే, కానీ దేశములో అన్నీ కూడా మంచియేనా అంటే, అన్ని ఆచారాలు మంచివేనా అంటే చాలా వ్యత్యాసం ఉంది. దేశం పట్ల నాకు గౌరవం ఉంది. దేశ ప్రజలందరూ కూడా మరి సృష్టించిన సృష్టికర్త అయిన సైన్యములకు అధిపతియగు యెహోవా స్వరూపమందు ఆయన పోలికలో నిర్మాణం చేయబడినప్పటికీ మరి ఈరోజు మొదటి మానవుడి నుండి మొదలుకొని ఆఖరి మానవుడి వరకు ఎంత అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నారో ఈ యొక్క వీడియోస్ మన యొక్క సంస్కృతి, మన భక్తి అలా ఇలా అని చాలా ఎర్రవీగుతూ ఉన్నారు కదా. ఇలాంటి అజ్ఞానులు, మూర్ఖులు, అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న ఇలాంటి మూర్ఖులు కనులు ఎలాగ తప్పించాలి, వీరిని ఎలాగా మోక్షానికి చేర్చాలి, వీరు ఎప్పుడు మోక్షానికి చేర్చబడతారు అని నానా విధాలుగా పోరాటం చేసినప్పటికీ వీరి యొక్క చరిత్ర ఎలాగ ఉంది అంటే, వీరు పట్టిన దానికి మూడే కాళ్ళు, రెండు రెండు నాలుగురా అంటే కాదు, రెండు రెండు మూడే అనే భావంలో ఉన్నవారు చెప్పవచ్చు. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు మన సంస్కృతి అలాగా, మన సంస్కృతి విధి, మన యొక్క సంస్కృతి నాశనం అయిపోతుంది. ఎలాగ నాశనం అయిపోతుందో ఒకసారి నేను మీ ఎదుటికి కొన్ని క్లిప్పుల్ని, కొన్ని వీడియోస్ని మీకు చూపిస్తాను. ఆ వీడియోస్లో ఎవరు దేశమును అగోగతి పాలు చేస్తున్నారో, దేశములో ఉన్న పరిశుద్ధతని, పవిత్రతని ఎవరు నాశనం చేస్తున్నారో ఆ వీడియోస్ చూసినప్పుడు మీకే అర్థమవుతుంది. ఈ రాధా మనోహర్ దాసు, బోకర లలిత కుమారు, కరుణాకర్ సుగుణ వీరి యొక్క మాటలు చూడండి, గమనించండి. ఆ యొక్క క్లిప్పులు చూసినప్పుడు ఇదా భక్తి, ఇలా చేస్తే భక్త్యా, ఇది వాస్తవేనా, ఇది నిజమేనా, ఇలా చేసినప్పుడు మోక్షానికి చేరటం కాదు కదా, నరకానికి చేర్చబడతారు అని స్పష్టంగా అర్థమవుతుంది ఆ యొక్క క్లిప్పులు, ఆ యొక్క వీడియోస్ చూసినప్పుడు. నా సంస్కృతి, నా ధర్మము ఏంటి ధర్మము? స్త్రీలు వెళ్ళి ముట్టగోని స్థలాల్లోకి వెళ్ళి ఆలింగనం చేసుకోవటం ధర్మమా? చూడండి, నేను చెప్పటం కాదు, నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు అన్నాడు, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమందే హృదయమందు పాపము వ్యభిచారం చేస్తున్నావు, అలాంటప్పుడు జాగ్రత్త అని నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు సాక్ష్యం ఇచ్చాడు. అంటే యేసు ప్రభు వారు అన్నాడు, ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమందే హృదయమందు పాపం చేస్తున్నావు.
నా యేసు ప్రభువారు ఎక్కడ? ఇలాంటి మూర్ఖులు ఆరాధిస్తున్న వారు ఎక్కడ? చూడండి మీరే. కావాలంటే పురాణాలు, ఇతిహాసాలు ఏం చెప్తున్నాయి? వారి వారి యొక్క చరిత్ర, వారి వారి యొక్క స్టోరీస్ చెప్తున్నాయి. ఇప్పుడు నేను కొన్ని క్లిప్పులు మీ ఎదుట ఉంచుతాను, దానికి కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తారని నేను నమ్ముతున్నాను. నా భారతదేశ ప్రజలారా, గుర్తుపట్టండి, గమనించండి, సమస్తము పరిశీలించండి, మేలైన దాన్ని చేపట్టండి. ఈరోజు ఈ కరుణాకర్ సుగుణ, అజ్ఞానుడు, అంధకారం అనే చీకటిలో ఉన్న బోకర లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, ఇంకను బొక్కల డాక్టరు, ఇంకా చాలామంది ఉన్నారు. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చొని ఆ చీకటినే వెలుగని భ్రమపడుతున్నారు. ఇదేనా సంస్కృతి? ఇదేనా సంస్కారం? ఇదేనా అంటే ఆ క్లిప్పులు చూసినాక మీరు తెలియపరచండి. మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. యేసు ప్రభు వారిలో పాపము లేదు. బైబిలు గ్రంథములో ఉన్న వారి మనుషులు యొక్క చరిత్రలో పాపము ఉంది. యేసు ప్రభు వారిలో పాపము లేదు అనేది మీకు నిరూపిస్తాను. యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనంలో, నాయందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తాడు? ఈరోజు కరుణాకర్ సుగుణ గురించి అడిగితే అతను చెప్పకపోయినా తన ఇంటి పక్కోడు చెబుతాడు. బోగర లలిత్ కుమార్ సంగతి అడిగితే అతను తెలియపరచకపోయినా తన యొక్క వీడియోలు, తన యొక్క శిశురాలు తెలియపరుస్తుంది. అలాగనే బోగర లలిత్ కుమార్ యొక్క సంగతి పోలీస్ స్టేషన్లో సాక్ష్యం ఇస్తాయి. నా సంగతి అయినా ఎవరి సంగతి అయినా మనుషులైన వారు బలహీనులే, కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు బలవంతుడు, శక్తిమంతుడు, ఆయనలో లోపము లేనివాడు. ఎలాగా ఆధారము? ఆయన యొక్క దైవత్వము. 30 సంవత్సరములు మానవుడిగా, మనిషిగా ఈ భూలోకానికి వచ్చాడు. వచ్చిన ఆయన దైవత్వమును ఎలాగ ఉంటుందో, దేవుడు అనే ఆయన భగవంతుడు ఎలాగ ఉంటాడో మనకి ఆయన యందు స్పష్టంగా మనము దేవుణ్ణి చూస్తాం. దైవత్వము అంటే ఇలాగ ఉంటుందా, దేవుడు అంటే ఇలాగ ఉంటాడని యేసు ప్రభు వారిలో తప్ప ఇక ఎందు వెతికినా అందరిలో లోపాలే ఉన్నాయని స్పష్టంగా 18 పురాణాలు సాక్ష్యం ఇస్తున్నాయి. వారి వారి యొక్క చరిత్రలు, వారి వారి యొక్క స్టోరీస్ ఆడ రాయబడి ఉన్నాయి. ఈరోజు ఈనాడు వీరు తెలియకనే సృష్టికర్త మీద తిరగబడుతున్నారు. అయితే ఒక రోజున ఇలాంటి మూర్ఖులందరూ కూడా భూమి మీదనే మారు మనసు పొందకుండా ఉన్నట్లయితే తప్పకుండా ద్రవల సింహాసన తీర్పులోకి వస్తారు. ఆ రోజున తీర్పు తీర్చబడిద్ది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో ద్రవల సింహాసన తీర్పు ఉన్నది. ఆ తీర్పులోకి వస్తారు. అంత మాత్రమే కాకుండా ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 10, 9 వచనాలలో ఆయన చేతులతో చేయబడిన మనుషుడు ఆయన చేతులతోనే మరి అగ్నిగుండానికి నెట్టబడతాడు అని రాయబడి ఉంది. వెలిసి వీరు సంస్కృతి మరి నా యొక్క ఆచారాలు మంటగలుపుతున్నారు అని అంటూనే భారతదేశం యొక్క భక్తిని మంటగలుపుతున్న వారు ఎవరయ్యా అంటే ఈ రాధా మనోహర్ దాసు, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, ఇంకా కొందరు ఉన్నారు. వీరందరికీ మరి ఎన్ని మాటలు చెప్పినా వీరి మనోనేత్రాలకు ఏం కలిగిందంటే గుడ్డితనం కలిగించిన కారణాన్ని బట్టి వీరు మనోనేత్రాలు వెలిగించబడలేదు. వీరు గుడ్డితనం కలిగించిన నేపథ్యంలో ఇలాంటి వ్యక్తులు మరి భూమి మీద ఉన్నంత వరకు కూడా వీరి మరి మార్పు కోసం అనేక కౌంటర్లు ఎప్పుడు దాకంటే ప్రభువు నన్ను పిలిచిన దాకా, నేను ప్రభు దగ్గరికి వెళ్ళినంత వరకు, వారు మార్పు చెందినంత వరకు మరి ఎన్ని కామెంట్లు పెట్టినా, ఎన్ని రకాలుగా బెదిరించినా ఈ యొక్క పోరాటము ఆగదు. సత్య పోరాటము, ఆత్మీయ పోరాటం అనేది ఆగటము అసంభవము. ఎందుకనగా నేను ఉన్నదే ఇలాంటి అజ్ఞానుల యొక్క మనోనేత్రాలు కళ్ళు వెలిగించడానికి. వెలిసి మరి నా భారతదేశ ప్రజలారా, ఇక ఆలస్యం ఎందుకు? ఆ యొక్క ఎవిడెన్స్ ప్రూఫ్లతో సహా మీ ముందు ఉంచడానికి నేను సిద్ధమై ఉన్నాను. చూడండి, మన భక్తి ఇదేనా? నిజమేనా? ఇదేనా భక్తి అంటే? అది భక్తి అంటారా అని మీరే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకే మీ అభిప్రాయానికే విడిచిపెడుతున్నాను. వెలిసి యేసు ప్రభు వారిలో పాపము లేదు, ఆయన పవిత్రుడు. నీ సంగతి నా సంగతి మనందరి సంగతి అనేక రకాలుగా లోపాలు ఉండవచ్చు, కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిలో లోపము లేనివాడు, ఆయన మచ్చలేని చంద్రుడు, మచ్చలేని సూర్యుడు అని స్పష్టంగా పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త 8:46 ప్రకారమును, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచన ప్రకారమును నా యేసు పరిశుద్ధుడును, పవిత్రుడును, నిష్కళంకమైన మరి పాపుల రక్షకుడని మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. వెరసి ఈ కాల్చిన ఎందుకు ఆ వీడియోస్ని మరి ఆ క్లిప్పుల్ని మీ ఎదురు పెడతాను, తప్పకుండా చూడండి. చూసి ఇదేనా భక్తి, ఈ భక్తి చేస్తే మోక్షం కాదు పాతాళానికి వెళ్తామని మీరే మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారు. తప్పకుండా అలాగా ప్రభువారు మరి మీ కనులు ఈ యొక్క కౌంటర్ ఎవరికై అంటే బోకర లలిత కుమారికిని, రాధా మనోహర దాసుకుని, కరుణాకర సుగుణాకిని, వీటితో పాటు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వారందరికీ ఈ నా కౌంటర్. ఇకనైనా బుద్ధి తెచ్చుకోనండి. ఎందుకనగా మీ భక్తిలో శక్తి లేదన్న సంగతి ఇందునైనా అర్థం చేసుకోనండి. భక్తి మురికి నీళ్ళల్లో మునిగినందు మాత్రాన మురికి పోదు, ఇంకా మురికి అయిద్ది. కానీ ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనములో ఒక రక్తము చిందించబడి ఉంది. అదే గొర్రె పిల్ల యొక్క రక్తము. ఆ రక్తములో తమ వస్త్రములు ఉతుక్కున్నవాడు, వస్త్రమనగా దేహము వస్త్రముతో పోల్చబడి ఉంది. ఈ నేపథ్యములో గొర్రె పిల్ల వస్త్రములో తమ వస్త్రములు ఉతుక్కున్నవాడు, దాన్ని తెలుపు చేసుకున్నవాడు ధన్యుడు అన్నది లేఖనం. కనుక.